బెల్లంకొండ శ్రీనివాస్ తాజాగా వార్తల్లో నిలిచాడు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో రాంగ్ రూట్లో కారు నడుపుతూ ట్రాఫిక్ కానిస్టేబుల్ను అడ్డుకున్నాడు. కానిస్టేబుల్ ప్రశ్నించగా సైలెంట్గా వెళ్ళిపోయాడు. బెల్లంకొండ శ్రీనివాస్ జూబ్లీహిల్స్లో రాంగ్ రూట్లో వెళ్ళాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ను అడ్డుకున్నాడు. కానిస్టేబుల్ ప్రశ్నించడంతో సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఈ ఘటన వైరల్గా మారింది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గత కొన్నాళ్లు కాస్త గ్యాప్ తీసుకున్నా త్వరలో వరుస సినిమాలతో రాబోతున్నాడు. మే 30న శ్రీనివాస్ భైరవం అనే సినిమాతో రాబోతున్నాడు. ఆ తర్వాత టైసన్ నాయుడు, హైందవ, కిష్కింధపూరి ఇలా వరుస సినిమాలతో బిజీగా ఉన్నాడు. తాజాగా బెల్లంకొండ శ్రీనివాస్ వార్తల్లో నిలిచాడు. నేడు శ్రీనివాస్ కార్లో హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ జర్నలిస్ట్ కాలనీ వద్ద రాంగ్ రూట్లో వెళ్లి హల్చల్ చేశాడు. రాంగ్ రూట్లో కార్తో ట్రాఫిక్ కానిస్టేబుల్ పైకి దూసుకొచ్చాడు శ్రీనివాస్. కానిస్టేబుల్ అడ్డుకుని నిలదీయడంతో సైలెంట్గా వెళ్ళిపోయాడు. దీంతో ఈ వార్త వైరల్గా మారింది. ఈ ఘటన గురించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. బెల్లంకొండ శ్రీనివాస్ యొక్క ఈ రాంగ్ రూట్ డ్రైవింగ్ ఘటన వైరల్గా మారడంతో మరింత సమాచారం కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ఘటనపై అధికారిక స్పందన ఎలా ఉంటుందో చూడాలి.